Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక యూజ్ఫుల్ అండ్ రీయూజ్ కంటెంట్ని అయితే తీసుకొచ్చేసానండి. మరి లేట్ చేయకోకుండా నా మాటలు వింటూ వీడియోనైతే చూసేయండి. రైస్ అవి మనం పర్చేస్ చేస్తూ ఉంటాం కదండి. అవి వచ్చేసరికి ఒక బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి వస్తాయి కదండి. మరి అవి మనం మన బియ్యపు డబ్బాల్లో అట్లా పోసేసేసుకుని ఈ కవర్స్ అయితే మనం పక్కన పడేస్తూ ఉంటాం కదండి. దాదాపు టూ మంత్స్కి ఒకసారైనా మనం ఈ బియ్యపు బస్తాలు అనేవి కొంటూనే ఉంటాం. అలా కొన్న ప్రతిసారి ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. వాటిని మనం పక్కన పడేస్తూనే ఉంటాం. కానీ అలాంటి పక్కన పడేసే వాటితో ఈ రోజైతే నేను ఒక అందమైన మ్యాట్ని అయితే చేసేసానండి. మరి మీరు కూడా వీడియో చూస్తూ నేర్చుకోండి. ఏం లేదండి, మనం ఆల్రెడీ బియ్యం ఓపెన్ చేసేటప్పుడు, బ్యాగ్ను ఓపెన్ చేసేటప్పుడు పైన ఉన్నటువంటి థ్రెడ్స్ని మనం తీసేస్తాం కదండి. తీసేసి బియ్యాన్ని అయితే తీ పోసేసుకుంటాం. అలానే కింద వైపున కూడా ఈ థ్రెడ్స్ అనేవి ఉంటాయి. వాటిని కూడా కట్ చేసేస్తే ఓపెన్ అవుతుందండి. ఒక సైడ్ అయితే మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్నట్లయితే ఇలా ఓపెన్ అయిద్దండి. ఇలా నేను ఫోర్ బ్యాగ్స్ని అయితే నేను తీసుకున్నాను. ఓపెన్ చేసేసేయాలండి. ఫోర్ బ్యాగ్స్ని కూడా నేను శుభ్రంగా కడిగేసేసేసి నీట్గా ఏమీ డస్ట్ అది ఏమీ లేకోకుండా నీట్గా అయితే కడిగి పక్కన పెట్టేసేసి ఈరోజైతే మీకు వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా ఓపెన్ చేసేసి మీరు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి వీటిని మనం ఎలా చేయాలి అంటే ఓపెన్ చేసినప్పుడు ఇలా ఉండాలండి. ఇలా ఉన్న బ్యాగ్స్ని టూ బ్యాగ్స్ని అయితే మనం తీసుకోవాలి. ఈ వైట్గా ఒక సైడ్ అయితే మనకు ప్రింట్ అది వస్తుంది, ఇంకొక సైడ్ లోపల బియ్యం పోసుకునే లోపల వైపు అయితే కనుక వైట్గానే ఉంటుంది కదండి. ఆ రెండు బ్యాగ్స్ మనం తీసుకున్నప్పుడు వైట్ కలర్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఫ్రంట్ చూసినా బ్యాక్ సైడ్ చూసినా ఇలా ప్రింట్గా ఉన్న మ్యాటర్ అయితే ఉంటుంది కదండి. ఆ ప్రింట్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్న రావాలండి. వచ్చిన తర్వాత ఈ ప్యాకెట్స్కి మనం మీకు చూపిస్తున్నాను కదండి, ఇలా ఒక స్టిచ్ అయితే రెండింటిని కలిపేసేసి కదలకోకుండా వెయ్యాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, వైట్ కలర్ అనేది లోపలికి పెట్టేసేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ఇలా కలర్ వచ్చేటట్లుగా రెండు బ్యాగ్స్ని కలిపి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇది మిషన్ ఉంటేనే మనకి కుట్టుకుంటాము, లేకపోతే కుదరదేమో మనకు మిషన్ లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా సూది దారంతో కుట్టగలిగటం వస్తే చాలండి. కొంచెం ఇట్లా సూది దారం తీసేసుకుని ఈ కొంచెం టైం అయితే పట్టిద్దండి సూది దారంతో అనేసరికి. మిషన్ మీద ఒక టెన్ మినిట్స్లో అయిపోయేది, ఇంకొక టెన్ మినిట్స్ మనం హ్యాండ్తో చేస్తున్నాం కాబట్టి ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది. అయితే ఏమైందండి, ఏ టీవీ పెట్టుకునో ఏ మూవీస్ చూసుకుంటూనో ఏ సాంగ్స్ వింటూనో హ్యాపీగా ఇలా అయితే కుట్టేసేసుకోవచ్చు. టైంపాస్కి అవుతుంది కదండి. అంతేకాకుండా ఇది మనకి యూజ్ కూడా అవుతుంది. ఇలా ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా నేను స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేశాను. నేను వీటిని ఎలా కుట్టాను అంటే మనం ఓపెన్ చేసినప్పుడు అడ్డంగా అయితే నేను పెట్టి కుట్టేశానండి. అడ్డంగా పెట్టినందువలన ఏంటి అంటే కొంచెం వెడల్పు అనేది ఎక్కువగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఆ కుట్టు వైపుని కాకుండా దానికి ఆపోజిట్ డైరెక్షన్లో అంటే వైట్గా ఉంది కదండి, ఆ సైడ్ను కూడా ఒక స్టిచ్ అయితే వేస్తే ముందు వైపు మనం కలర్గా ఉన్న వైపు కుట్టాం కదండి, అది కొంచెం లెగోకోకుండా ఎత్తుగా ఉంటుంది కదా, అది లెగోకోకుండా కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి డబుల్ స్టిచ్ వేసినందువలన. ఇలా వైట్గా ఉన్న వైపు ఒక స్టిచ్ అయితే వేసేసేయండి, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుందండి ఇలా వేసినందువలన. ఇలా ఎన్నో బ్యాగ్స్ అయితే మనం ఇప్పటివరకు వేస్ట్గానే పక్కన పడేసేసాం కదండి. వీటితో ఎన్నో రకాలుగా మనం ఏదో ఒక ఐటమ్స్ అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ వీటిని రీయూజ్ చేసుకుంటే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది కదా. మనం మ్యాట్స్ కొనలేము, చేయలేము, మీరు కొనగలరు, ఆ విషయం నాకు కూడా తెలుసండి, కొనలేక కాదు. కాకపోతే ఏంటంటే ఉన్న వాటిని ఎలా యూస్ చేసుకోవాలి అనేది నేను వీడియోలో చూపించాలనుకున్నానండి, అంతేను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టూ బ్యాగ్స్ని ఒక స్టిచ్, మరొక టూ బ్యాగ్స్ని మరొక స్టిచ్ అట్లా వేసుకుంటూ వచ్చాం కదండి. ఇప్పుడు వేసుకునే ఆ టూ పార్ట్స్గా డివైడ్ చేసిన రెండింటిని కూడా ఒకటే పీస్గా అయితే మనం రెడీ చేసుకోవాలండి. ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసేస్తే కలర్గా ఉన్నది బ్యా లోపల వైపుకి వెళ్ళిపోయి వైట్ సై వైట్గా ఉన్నది అనేది బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ వైట్గా కనిపించేలాగా అయితే పెట్టేసేసుకుని అవుట్లైన్ మొత్తం కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఇలా కలర్గా ఉన్నది లోపలికి వెళ్ళిపోవాలి, వైట్గా ఉన్నది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ఎటు చూసినా కూడా వైట్గానే కనిపించాలి. ఇలా అవుట్లైన్ మొత్తం కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. నెక్స్ట్ ఏదైనా ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఏదైనా హెచ్చు తగ్గులుగా అంటే ఏదైనా ఎక్సెస్ ఉన్నట్లయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర పనికిరాని నైటీ క్లాత్స్ కానీ, శారీస్ కానీ, పిల్లల డ్రెస్సులు కానీ, మన డ్రెస్సులు కానీ ఏదైనా ఉన్నట్లయితే వీటికి ఒక త్రీ ఇంచెస్ విడ్త్ తీసుకుని దీనికి మనం ఆల్రెడీ ఒక స్టిచ్ అనేది వేసి ఒక మ్యాట్ షేప్ అనేది తెచ్చాం కదండి, దానికి ఒక ప్యాచ్ లాగా అయితే ఇది వేసుకోండి. ఇలా వేసుకుంటే ఏంటంటే లుక్ అనేది కొంచెం బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుందండి చూడ్డానికి. ఇలా త్రీ ఇంచెస్ క్లాత్ నేను కట్ చేసుకున్నానండి. అవుట్లైన్ మొత్తం కూడా నేను ఈ క్లాత్ని ఒక స్టిచ్ అనేది వేసేసాను, చూపిస్తున్నాను కదండి వీడియోలో. ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఈ మిగతా పార్ట్ క్లాత్ ఉంది కదండి, దాన్ని కూడా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసి మరొక స్టిచ్ వేసుకున్నట్లయితే చూడ్డానికి బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా మ్యాట్ అనేది ఇలా తయారైందండి. మరి దీనికి కావాల్సి ఇంకా ఏదన్నా మీరు పొడవు కానీ వెడల్పు కానీ కావాలనుకున్నట్లయితే రైస్ బ్యాగ్స్ని యాడ్ చేసుకోవటం, అవుట్లైన్ అనేది కుట్టుకోవటమేనండి. మరి ఇలా కనుక పిల్లలకి చేసి ఇచ్చే ఇచ్చేసేసినట్లయితే చదువుకునేటప్పుడు హ్యాపీగా ఇది వేసుకుని కూర్చొని చదువుకుంటారు. డ్రాయింగ్ వేసుకునేటప్పుడు కింద ఒకసారి ఫ్లోర్ మీద అంతా వేసేస్తూ ఉంటారండి పెయింటింగ్ అదంతా కూడా. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవటం అనేసరికి మనకే ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. అలాంటప్పుడు ఇలా ఇచ్చేసేసారనుకోండి, అయినా కూడా ఫ్లోర్ మీద అవ్వదు, దీని మీదే అవుతుంది కాబట్టి తడిగుడ్డతో మనం జస్ట్ అట్లా రబ్ చేస్తే ఊరకనే పోతుందండి. మరి ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి.
అంతేకాకుండా బీచెస్కో పార్క్స్కో ఎక్కడికైనా వెళ్ళామంటే ఇది కార్లోనో టూ వీలర్ మీద పక్కన ఎక్కడైనా పెట్టేసుకున్నట్లయితే దీన్ని కూడా మనం అక్కడ కూడా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మ్యాట్స్ తీసుకెళ్ళి దానికి డస్ట్ అంతా పట్టి మళ్ళీ అది క్లీన్ చేసి అది ఆరటానికి టైం పట్టిద్ది కదండి. ఇలా ఈ వీటిని కనుక యూస్ చేసుకుంటే ఆరటానికి కూడా పెద్ద టైం పట్టదండి. జస్ట్ గట్టిగా మనం విదిలించామంటే దీని మీద ఉన్న ఏదైనా క్లీన్ చేసుకున్నప్పుడు వాటర్ ఏదైనా ఉన్నా కూడా వెంటనే డ్రై అయిపోయి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేపు మరొక చక్కటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.